Hello hi friends, welcome to our channel Deva Properties. ఇప్పుడు మనము very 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 chance plot తీసుకొచ్చాము సేల్కి. ఇది వచ్చేసి ఈస్ట్ సౌత్ వెస్ట్ మూడు రోడ్లు కార్నర్ బిట్ అనమాట. టోటల్గా పదమూడు వందల తొంభై ఐదు గజాలు ఉంది ఇది. అపార్ట్ ఇప్పుడు న్యూ కన్స్ట్రక్షన్ అపార్ట్మెంట్ ఏదైతే జరుగుతుందో దానికి ఆనుకొని ఉన్న బిట్టే ఇప్పుడు మనం తీసుకొచ్చిన bit. East south west corner bit. Location చూసుకుంటే Pedda Amberpet village, Abdullapurmet mandal, Ranga Reddy district వస్తుంది. ప్లాట్ నెంబర్ చూసుకుంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అండ్ ఆరు, టోటల్గా ఆరు ప్లాట్లు. సర్వే నెంబర్ వచ్చేసి ఐదు వందల అరవై ఎనిమిది. ఈస్ట్ ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు, సౌత్ ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు, వెస్ట్ ముప్పై ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ప్లాట్ల సైజ్ చూసుకుంటే మూడు ప్లాట్లు వచ్చేసి యాభై పాయింట్ సిక్స్, డెప్త్ వచ్చేసి ముప్పై ఆరు, యాభై పాయింట్ సిక్స్ డెప్త్ ముప్పై ఆరు సైజులో రెండు వందల రెండు గజ నర గజాలు ఉంటుంది, two hundred two point four. అలాగే ఇంకా మూడు ప్లాట్లు వచ్చేసి యాభై పాయింట్ సిక్స్ నలభై ఏడు డెప్త్తోని రెండు వందల అరవై నాలుగు పాయింట్ టూ స్క్వేర్ యార్డ్స్ ఉంటుంది. టోటల్గా పదమూడు వందల తొంభై ఐదు గజాలు. ఇది వచ్చేసి సూర్యవంశీ కాలనీలో ఉంటుంది. మనకు విజయవాడ హైవేకి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. ప్లాట్ డైమెన్షన్ కూడా పెట్టాను, ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. Crystal clear title, crystal clear property, full L R S pay చేసి ఉన్నారు ఈ ప్లాట్లన్నిటికీ. ఇక్కడ మార్కెట్ రేట్ వచ్చేసి యాభై నుంచి అరవై వేలు నడుస్తుంది. ఆఫర్ ప్రైస్ ఏంటంటే నలభై వేలు నలభై వేలకి ఇస్తారు per square square yard price. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. చుట్టూ ప్రీకాస్టింగ్ తోటి కాంపౌండ్ వాల్ పెట్టి ఉంటుంది చుట్టూ బౌండరీస్, ఓకేనా. పక్కనే అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇది కూడా అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ఎవరైనా డెవలప్మెంట్ తీసుకొని అవుట్ రేట్లో తీసుకొని అపార్ట్మెంట్ కట్టుకోవడానికి సూటబుల్ అవుతుంది. అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. Thank you thank you for watching this video friends.